Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
జమ్ములోని పహల్గాములో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకతలు వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రముఖ క్రికెటర్ డానిష్ కనేరియా సంచలన విషయాలను వెల్లడించారు. ఆయన కూడా పాకిస్తాన్లో ఈ మూలాలు లేకపోతే ఎందుకు స్పందించట్లేదని ఆ దేశ ప్రధానినే నేరుగా సంధిస్తూ ట్వీట్ చేశారు. దీంతో ఇప్పుడు భారత్లో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయన దాడి పట్ల ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల కార్యకలాపాలు గనక ప్రోత్సహించినట్లయితే స్థానికుల ప్రమేయం ఉందనేటువంటి విధంగా ఆయన చేసిన కామెంట్స్తో ఇప్పుడు పాకిస్తాన్ క్రికెటర్ కూడా తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళతో, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో. ప్రస్తుతం ఈ ట్వీట్కి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. డానిష్ కనేరియా పాకిస్తాన్కి సంబంధించి ఇంటర్నేషనల్ క్రీడాకారుడు, పాకిస్తాన్ తరపున చాలా మ్యాచ్లు ఆడడం జరిగింది. తను ఏంటంటే గతంలో కొన్ని విషయాలు చెప్పారు. తను హిందూ అవ్వడం వల్ల పాకిస్తాన్ క్రికెట్లో కూడా ఆ టీం మెంబర్స్ కూడా తనని చాలా చిన్నచూపు చూశారు, చాలా రకాలుగా కామెంట్ చేశారు, చాలా రకాలుగా హేళన చేశారు. ఆ టీంలో ఉండడానికి కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టారంటూ కూడా గతంలో చాలా సందర్భాల్లో కామెంట్ చేశారు డానిష్ కనేరియా. అంటే అందరు ముస్లిమ్స్ ఉంటారు ఆ టీంలో పాకిస్తాన్లో, తను ఒకడు మాత్రమే హిందూ ఉండడం కారణంగా తనని మతం మారాలంటూ కూడా మిగతా తోటి క్రీడాకారులు తనని ఇబ్బంది పెట్టారంటూ కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఆయన చెప్పడం జరిగింది. సో ఆ విషయం పక్కన పెడితే తాజా ఇన్సిడెంట్కి సంబంధించి ఇది డానిష్ కనేరియా చేసినటువంటి ట్వీట్ ఇది నిన్న. If Pakistan truly has no role in the Pahalgam terror attack, why hasn't Prime Minister Shehbaz condemned it yet? Why are your force suddenly on high alert? Because deep down you know the truth, you are sheltering and nothing terrorist, shame on you. ఒకవేళ ఈ దాడి కనుక పెహల్గాం టెర్రర్ అటాక్ సంబంధించి ఇంకా ప్రధాని మన ప్రమేయం లేకపోతే, పాకిస్తాన్ ప్రమేయం లేకుంటే ఎందుకు దాన్ని కండెమ్ చేయట్లేదు? అంతేకాకుండా సడన్గా దేశ సరిహద్దుల్లో ఎందుకు ఈ యొక్క ఫోర్స్ని హై అలర్ట్ ప్రకటించారు? ఫోర్స్ అందరు ఫోర్స్ అంతా కూడా ఎందుకు పంపిస్తున్నారు? ఆ దేశ ప్రధాని అడుగుతున్నారు నేరుగా. అక్కడ దాడి జరిగితే మనకు సంబంధం లేదనేటువంటి విషయాన్ని అధికారికంగా చెప్పాల్సింది పోయి వెంటనే హై అలర్ట్ ప్రకటించి దేశ సరిహద్దుల్లో సైన్యాన్ని దించేటువంటి పరిస్థితి తీసుకొచ్చారంటే ఇండైరెక్ట్గా ఇక్కడ ఆ దేశంలో సపోర్ట్ ఉందనేటువంటి, ఉగ్రవాదులకు ఆ దేశం సపోర్ట్ ఉందనేటువంటి విషయాన్ని మీరే బహి బహిర్గతం చేస్తున్నట్టే కదా అనేటువంటి ఒక క్వశ్చన్ని రైజ్ చేశారు ఈ ట్వీట్ ద్వారా. డానిష్ కనేరియా నేరుగా పాకిస్తాన్ ప్రధానిని సంధిస్తూ, ప్రైమ్ మినిస్టర్ని సంధిస్తూ చేసినటువంటి ట్వీట్. ఈ ట్వీట్ తర్వాత తీవ్ర దుమారం రేగింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలామంది డానిష్ కనేరియా పైన విమర్శల దాడి చేస్తున్నారు. అంతేకాదు పూర్తి స్థాయిలో ఆ విమర్శల కారణంగా తను ఇప్పుడు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇంకో ట్వీట్ చేశారు, నేను చేసినటువంటి ట్వీట్కి ఎందుకు ఇంత కాంట్రవర్సీ చేస్తున్నారు, లేదా నేను చేసినటువంటి ట్వీట్కి కొంతమంది ఎందుకు ఆపోజ్ చేస్తున్నారు, అంటే ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది కూడా ఆపోజ్ చేస్తున్నారు అనేటువంటి కామెంట్ పెట్టారు ఎందుకు అనేటువంటి కొంత ఒక వర్గానికి సంబంధించినటువంటి వారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం డానిష్ కనేరియా చేసినటువంటి ట్వీట్ వైరల్ అవుతుంది. తను సంధించినటువంటి వివరాలకు సంబంధించి ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తుంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులే ఇక్కడ ఇంకో ట్వీట్ చూడొచ్చు. Why do some Indian Muslims get offended whenever I tweet something, genuinely curious, just asking అంటూ ఇంకో ట్వీట్ పెట్టాడు. అంటే ఫస్ట్ పెట్టిన ట్వీట్ తర్వాత వచ్చినటువంటి విమర్శల నేపథ్యంలో అతను ఇంకో ట్వీట్ పెట్టడం జరిగింది. Indian Muslims get offended whenever I tweet something అంటూ కూడా ఆయన పెట్టడం జరిగింది. ఇది డానిష్ కనేరియా చేసినటువంటి తాజా ట్వీట్. దీంతో ఇప్పుడు ఇది ఇది కాస్త వైరల్గా మారింది. ప్రపంచ దేశాలు కూడా ఆసక్తిగా చూస్తున్నటువంటి సందర్భం. ఇప్పటికే ఈ దాడికి సంబంధించి పాకిస్తాన్ దేశంలోనే మూలాలు ఉన్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వమే ఇండైరెక్ట్గా ఉగ్రవాదులను ప్రోత్సహిస్తుందనేది బహిరంగ రహస్యమే, మనందరికీ తెలిసిందే. బట్ ప్రపంచ దేశాలు కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి వారు కూడా చాలా వరకు ప్రపంచ దేశాలు కూడా దీన్ని నమ్ముతున్నాయి కూడా. బట్ ఇప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ క్రీడాకారుడే ఇలాంటి ట్వీట్ చేయడం పట్ల మరింతగా ఇంకెక్కువగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా పాకిస్తాన్ చేసేటువంటి కుట్రలు, పాకిస్తాన్ చేసేటువంటి ఇలాంటి దుర్మార్గపమైనటువంటి చర్యలు మరోసారి ప్రపంచానికి తెలిసేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం క్రికెటర్ చేసినటువంటి కామెంట్ మాత్రం వైరల్గా మారింది.